Hello viewers, welcome to Cool Tarot Talks. Viewers, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ ఎమోషన్స్ ఎట్లా ఉన్నాయి, మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ మీ పార్ట్నర్ ఎమోషన్స్తోనూ ఫీలింగ్స్తోనూ కనెక్ట్ అవుతున్నాయా లేదా, రీడింగ్ అయితే మనకు ఏం రిప్రజెంట్ చేస్తుంది, అసలు మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కరెంట్ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి అనేది ఈ రీడింగ్లో తెలుసుకుందాం వ్యూయర్స్. ఇదైతే పూర్తిగా జనరల్ రీడింగ్. సో మీకు కనుక రెజొనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, అదర్వైజ్ నో ప్రాబ్లం. సో ఇక్కడ అయితే టూ పైల్స్ని తీయడం జరిగింది viewers. Top of the deck, middle of the deck, bottom of the deck, ఇలా టూ పైల్స్ని తీసాను. మీకు ఏది కనెక్ట్ అవుతుంది అనేది మీరు చూసుకోండి. తప్పనిసరిగా ఏదో ఒకటి అయితే మీకు కనెక్ట్ అవుతుంది. మీ పార్ట్నర్ ప్రజెంట్ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, కరెంట్ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, మీవి వాళ్ళవి ఫీలింగ్స్ కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది అయితే ఈరోజు రీడింగ్లో తెలుసుకుందాం. వ్యూయర్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నచ్చిన వారందరూ లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అయితే అందించండి. సో చూద్దాం ఇప్పుడు మీకు ఎట్లాంటి మెసేజ్ అయితే యూనివర్స్ నుంచి వస్తుంది. మీరు ఏది తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి అయితే మీరు కన్వే చేయండి వ్యూయర్స్. తప్పకుండా మీకు ఒక మంచి మెసేజ్ అయితే యూనివర్స్ నుంచి రావడం జరుగుతుంది. బిలీవ్ చేయండి. బిలీవ్ చేస్తే తప్పకుండా మీరు కోరుకున్నది రావడం అయితే జరుగుతుంది. సో చూసేద్దాం వ్యూయర్స్. ఇప్పుడైతే పైల్ వన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళది top of the deck card తీసాను. తర్వాత next middle of the deck, తర్వాత last one bottom of the deck. ఇప్పుడు చూద్దాము మీ కరెంట్ ఎనర్జీస్ మీ యొక్క పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్తో మ్యాచ్ అవుతున్నాయా లేదా, వాళ్ళు ఎట్లాగా మీ గురించి అనుకుంటున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అని. ఇక్కడ three of wands, six of cups and the chariot. So ఇక్కడ మీకు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇక్కడ మనకి అర్థమవుతుంది వ్యూయర్స్, మీ ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్ వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ మీ ఎనర్జీ లెవెల్స్ ఒకేలాగా అయితే ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తున్నారు, ఎట్లా మిమ్మల్ని రీచ్ అవ్వాలి, ఎట్లా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి ఉంది. అట్ the same time మీకు కూడా అదే ఆలోచన అయితే ఉంది. ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్ మనకి ఏం రిప్రజెంట్ చేస్తుందంటే వ్యూయర్స్, ఏదో ఒక ఆలోచనతో, అంటే మీ రిలేషన్ గురించి వాళ్ళు ఒక స్ట్రాంగ్ ఆలోచనలోనైతే ఉన్నారు. ఇక్కడ ఏం చెప్తుందంటే పాజిటివ్గానే వే అయితే ఉంది. ఎందుకంటే మీ దగ్గరికి రావాలని, మీ ఎప్పుడైతే మీరు పాస్ట్లో ఏదేదైతే చేశారో వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయంటే పాస్ట్ ఏది గడిచిపోయిందో వాటిని అయితే గుర్తు చేసుకుంటున్నారు. చేసింది కరెక్టా రాంగ్, జరిగిందంతా కరెక్టా రాంగా, లేకపోతే అసలు మేము రాంగ్ స్టెప్ తీసుకున్నామా, వీళ్ళని బాధ పెట్టి మేము ఏం చెయ్యాలి అనే ఆలోచనతో అయితే వాళ్ళు ఉన్నారు అనేది అయితే ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇంకొక వే ఏంటంటే అనవసరంగా మేము వాళ్ళతో ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యిందా, లేకపోతే ఏ ఏ పర్సన్ వల్ల ఈ డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది, ఎట్లా దీని నుంచి బయటపడాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి స్ట్రాంగ్గా ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే అట్ the same time మీ ఆలోచన కూడా అట్లానే ఉంది. మీకు కూడా అవే జ్ఞాపకాలు, మీరు కూడా అదే లోన్లీ ఫీలింగ్, ఎప్పుడు ఈ లోన్లీనెస్ నుంచి బయటపడాలి అనే ఆలోచన మీకు కూడా ఉంది. సో ఏ రకంగా చూసుకున్నా కూడా మీ ఇద్దరి ఎనర్జీ లెవెల్స్ కూడా కనెక్ట్ అవుతున్నాయి, ఒక ఒకే రకంగా ఉంది. ఏ ఎప్పుడు ఈ ప్రాబ్లంకి ఒక సాల్వ్ అనేది చేసుకుంటాము, దీనికి ముందుకు వెళ్తాము, స్టెప్ ఎలా తీసుకుంటాము, అయితే స్టెప్ ఎలా తీసుకోవాలనేది ఇద్దరికి ఇక్కడ అర్థం కావట్లేదు అనేది కూడా తెలుస్తుంది. ఎవరి ద్వారానైనా మీడియేటర్ మీడియా యాక్టింగ్ చేయించాలా, లేకపోతే మీకు మీరుగానే ఓన్గా ఒకరినొకరు కలుసుకుని మాట్లాడుకోవాలి, ఏం చెయ్యాలి, ఇద్దరి మధ్య సంఘర్షణ అయితే అట్లానే ఉంది. ఏం చెయ్యాలి అనే ఆలోచన అయితే గట్టిగా ఉంది. మమ్ మళ్ళీ మేము ముందుకెళ్తే యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే ఆలోచన కూడా ఉంది. ఈ థాట్ ప్రాసెస్లో ఏ స్టెప్ తీసుకోవాలి అనేది కూడా ఇద్దరికి అర్థం కాని సిచ్యువేషన్స్ అయితే మీ మధ్య ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఈ వాంట్స్ అనేది మనకి రిప్రజెంట్ చేస్తుంది వ్యూయర్స్. అయితే ఎలాంటి ఆలోచన ఉన్నా కూడా ఇదంతా ఏంటంటే పాస్ట్లో జరిగిపోయిన ఆ రిలేషన్స్ మీదే మీ యొక్క ఆలోచన అనేది ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది స్ట్రాంగ్గా. అంటే అనవసరంగా ఏదో ఒకటి ఇష్యూస్ జరిగినాయి, ఇష్యూస్ రేస్ అయినాయి, ఎవరో ఒకరి వల్ల మా మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్స్ అయినాయి అని కొంత కొంత వరకు కొంతమందిల విషయంలో ఇద్దరు మ్యూచువల్గా నేనే గొప్ప నేనే గొప్ప అనే విషయంలో ఇద్దరు ఒక డిస్కషన్ పడటం కానీ ఇట్లా ఏదైనా, కొంతమంది విషయంలో ఫ్యామిలీ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అయ్యి కొంతమంది ఇష్యూస్లో ఏదో ఒక థర్డ్ పార్టీ మీ మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని చూడటం కానీ ఇట్లా ఒక డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అయిపోయింది. దాని నుంచి ఎట్లా బయటపడాలి? కానీ ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఏం తెలుస్తుందంటే మీకు కానీ ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్ మనకి ఏం రిప్రజెంట్ అవుతుందంటే మీకు కానీ వాళ్ళకి కానీ మీతో ఉండాలి, మీతో రావాలి అనే ఆలోచన వాళ్ళకి ఉంది. వాళ్ళు గతంలో ఏదైతే మీ రిలేషన్ ఉందో దాని గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇక్కడ మనకి స్ట్రాంగ్గా తెలుస్తుంది. మీ ఆలోచన కూడా అట్ the same time అట్లానే ఉంది అనేది కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ కూడా మనకి అదే రిప్రజెంట్ చేస్తున్నాయి. సిక్స్ ఆఫ్ కప్స్ మనకి ఏ ఏం చెప్తున్నాయంటే పాస్ట్ లైఫ్ ఏదైతే గడిచిపోయిందో దానిని మళ్ళీ మీరు ఒకవేళ ఎందుకు డిస్టర్బ్ అయింది అనే ఆలోచన చేసుకుని మళ్ళీ చక్కగా హ్యాపీ మూమెంట్స్ని మీరు ఎంజాయ్ చేయాలి. ఒక చైల్డిష్ మైండ్ సెట్తో హ్యాపీగా మేము ఉండాలి, మేము మా లైఫ్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఆలోచన అయితే మీ పార్ట్నర్ లైఫ్ బ్రెయిన్లోనే ఉంది, అట్ the same time మీ బ్రెయిన్లో కూడా ఉంది. వాళ్ళ ఎనర్జీ అట్లాగే పాజిటివ్ వైపు వెళ్తుంది, మీది కూడా వెళ్తుంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది వ్యూయర్స్. సో మీరు ఈ కలిసే ఆలోచన అయితే ఉంది ఇద్దరికి. అయితే ఏ రకంగా కలవాలి, ఏ వేలో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీరు కూడా అదేలాగా ఏ వేలో వారి దగ్గరికి రీచ్ అవ్వాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ six of cups, the chariot కూడా, ఈ రెండు కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయంటే ఈ ఈ రెండు కాంబినేషన్స్లో మీరు ఏం చెయ్యాలి అనే వాళ్ళు మీకు లెవెల్స్ని ఎలా చూపిస్తున్నాయంటే కరెంట్ ఎనర్జీ లెవెల్స్ని గతంలో పాస్ట్లో ఏదైతే మీరు కనెక్ట్ అయ్యారో, ఏ లవ్కి అయితే మీరు కనెక్ట్ అయ్యారో, మీరు కానీ మీ పార్ట్నర్ కానీ, వాటిని మళ్ళీ కొత్తగా ప్రారంభించాలి అనే ఆలోచన మీ ఇద్దరిలో ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ముందుకు సాగాలి అనే ఒక గట్టి సంకల్పం అయితే మీ ఇద్దరికీ ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఒక బలమైన సంకల్పంతో ముందుకు వెళ్ళాలి, ఎట్లా అయినా ఈ రిలేషన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని మీరు కానీ వాళ్ళ ఆలోచన కానీ ఉంది అనేది ఇక్కడ అయితే తెలుస్తుంది వ్యూయర్స్. సో మీ మీ లైఫ్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ మీ రిలేషన్ అనేది చాలా లోతైన విధంగా ఉంది అనేది ఇక్కడ ఈ కాంబినేషన్ అయితే మనకు తెలియచేస్తుంది. అంటే మీరు వాళ్ళని వదిలి ఉండలేరు, వాళ్ళు మిమ్మల్ని వదిలి ఉండలేరు. ఒకరి ప్రజెన్స్ ఒకరికి చాలా ఇంట్రెస్ట్గా ఉంది. మీరు ఎక్కడ కలుసుకున్నారు, మీరు ఎట్లా కలుసుకున్నారు, మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళారు, మీ మధ్య ఎన్ని జరిగినాయో అన్నీ కూడా ఎప్పుడు గుర్తు చేసుకుంటూ వాళ్ళు మీ గురించి ఆలోచించుకుంటూ ఉన్నారు అనేది తెలుస్తుంది. అలాగే మీరు కూడా అదే ఆలోచనతో వాళ్ళు వస్తే బాగున్ను, వాళ్ళు ఏదో ఒకటి రిప్లై ఇస్తే బాగున్ను, లేకపోతే మళ్ళీ మేము కనెక్ట్ అయితే బాగున్ను అనే ఆలోచనతో మీరు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ మనకేం తెలుస్తుంది అంటే ఏదో ఒక సిచ్యువేషన్స్ బలంగా ఉండి ఇద్దరి మధ్య ఒకరికొకరే ఎఫెక్షన్ ఉంది, ఇద్దరి మధ్య ఒకరికొకరు లవ్ అనేది ఉంది. కానీ ఏదో ఒక సిచ్యువేషన్స్ వల్ల మీరు గ్యాప్ అనేది తీసుకున్నారు. కానీ ఆ గ్యాప్ని కూడా మీరు మళ్ళీ రికవరీ చేసి మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు ఏదైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారో దానినన్నింటినీ మీరు అదే నమ్మకంతో వాళ్ళతో హ్యాపీగా ఉండాలని మీరు ముందుకు వెళ్తారు అనేది కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది వ్యూయర్స్. అయితే ఈ ప్రాసెస్లో మీకు ఎట్లాంటి సవాళ్ళు కానీ ఎట్లాంటి స్ట్రగల్స్ వచ్చినా మేము ఫేస్ చేయడానికి రెడీగా ఉంటాము అనే ఆలోచన మీకు కానీ మీ పార్ట్నర్కి కానీ ఉండడం అయితే జరుగుతుంది అనేది కూడా ఇక్కడ ఉంటుంది. మీరు ఏ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నారో, ఏ వేలో మీరు నడవాలి అనుకుంటున్నారో ఆ వే వేలో చాలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అది ఫ్యామిలీ మెంబర్స్ వల్ల అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అయినా అయి ఉండొచ్చు. అది కూడా మీకు మీరిద్దరూ ఆలోచించుకుంటారు, పలానా ప్రాబ్లం వల్ల మళ్ళీ మాకు డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది, పలానా విష్ ఇష్యూస్లో మేమిద్దరం మిస్అండర్స్టాండింగ్స్కి వెళ్ళే అవకాశం ఉంది. అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో గివ్ అప్ ఇవ్వకూడదు. మేము ఇద్దరము కంటిన్యూగా మా రిలేషన్ ఇట్లానే ముందుకు నడిపించాలనుకుంటున్నాము అనే ఆలోచన ఇద్దరిలో సేమ్ యాజ్ it ఈస్గా ఒకలాగే ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఎట్లా అనిపిస్తుంది అంటే ఒకరి కోసం ఒకరు ఎంత దూరమైనా వెళ్ళాలి అనే ఆలోచన ఉంటుంది. కానీ మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే క్రియేట్ అవుతాయి. వాటిని కూడా మీరు బ్రేక్ చేస్తారు. ఏ పరిస్థితులు ఎదురైనా సరే వాళ్ళతోనే మీ లైఫ్ అనుకునే విధంగా మీరు ఎట్లా ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా అట్లానే ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ మనకి ప్రజెంట్ రీడింగ్లో అయితే తెలుస్తుంది. సిక్స్ ఆఫ్ కప్స్ అనేది మీకు ఒక ఎనర్జీ లెవెల్స్ని మీకు ఇండికేట్ చేస్తుంది వ్యూయర్స్. సో మీరేంటంటే ఈ కార్డు చూసినప్పుడు మీకు ఒక కొత్త ఎనర్జీ లెవెల్స్, మీకు ఒక కొత్తగా ఎంత స్ట్రగుల్ అయినా సరే ఫేస్ చేస్తారు ఇద్దరు అనేది మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఆ విధంగా ఉన్నాయి అనేది ఇక్కడ తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఫైనల్గా మీరు ఎట్లా ఉంటారంటే ఇటు ఈ కాంబినేషన్స్లో ఎట్లా ఉంటాయంటే ఎట్లాంటి సవాళ్ళనైనా మేము మా రిలేషన్లో ఎట్లాంటి సవాళ్ళనైనా మేము స్వీకరించడానికి రెడీగా ఉన్నాము. గతంలో ఏదైతే పాస్ట్లో ఏదైతే జరిగిందో ఆ భావోద్వేగాలు, ఆ యొక్క ఏదైతే ఫీలింగ్స్ ఉన్నాయో వాటిని క్యారీ చేస్తూ మేము ముందుకు వెళ్తాము. అయితే పాస్ట్లో జరిగిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నుంచి నేర్చుకున్న లెసన్స్ ద్వారా మేము ఇంక మీదట అట్లాంటివి జరగకుండా ముందుకు వెళ్తాము. ఒక శక్తివంతమైన రిమైండర్ లాగా మా మేము వాటిని తీసుకుంటాము అనేది అయితే వాళ్ళ థాట్ కింద ఉంటుంది. మీ మీ ఆలోచన కూడా అదే విధంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఒక రకంగా ప్రతి విషయంలో కూడా మీరు పరిస్థితులను ఎట్లా ఆలో ఆలోచించుకోగలుగుతారంటే ఇద్దరు లోతుగా అంతర్దృష్టి పెట్టుకుని, అంటే ఇన్నర్గా ఏం జరుగుతుంది మా లైఫ్లో, మేము ఒకరినొకరు, ఒకరు లేకపోతే ఒకరు, ఒకరి ప్రజెన్స్ ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరు లేకపోతే ఒకరు ఉండలేకపోతున్నాం, కాదు మేము ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, ఇట్లా ఆలోచించుకొని మీరు లోతైన అనుభవాలతో మీరు కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో ఇదంతా కూడా ఎట్లా ఉంటుందంటే వ్యూయర్స్, మీ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ మీ మీద ఎట్లా ఉన్నాయంటే మీరు కావాలి, మీ ఏదో ఒక రకంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళకి మిమ్మల్ని వదులుకునే ఆలోచన లేదు అనేది ఇక్కడ మనకి రీడింగ్లో తెలుస్తుంది. ఎవరైతే ఏ ఏ పైల్ని సెలెక్ట్ చేసుకున్నారో వా అయితే వీటి మధ్య ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా, ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా దాన్ని ఫేస్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఒక ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అయినా, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ అయినా, ఏదైనా సరే మేము వాళ్ళతో కలిసే ఉంటాము అనేది వాళ్ళు ఫిక్స్ అయ్యారు అనేది ఇక్కడ తెలుస్తుంది. So at the same time me current energy levels కూడా అదే విధంగా చూపిస్తున్నాయి. మీరు కూడా వాళ్ళతో ఉండడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళు వస్తే చాలు, వాళ్ళు ఉంటే చాలు, ఎట్లాంటి ప్రాబ్లమ్ అయినా ఫేస్ చేస్తాము, మా పాస్ట్లో మేము ఇలా ఉన్నాము, మేము ఇంత హ్యాపీగా ఉన్నాము చిన్నప్పుడు. కొంతమంది విషయంలో చిన్నప్పుడే మీరు కలిసి ఉండొచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా మీ ఇద్దరి కరెంట్ ఎనర్జీ లెవెల్స్ అయితే కనెక్ట్ అవుతున్నాయి. మీది వాళ్ళది ఒకే రకంగా ఉంది ఆలోచన అనేది ఇక్కడైతే మనకి యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ వ్యూయర్స్. సో ఇప్పుడైతే నెక్స్ట్ పైల్ బి ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళది చూద్దాం. ఇప్పుడు top of the deck, bottom of the deck, middle of the deck తీస్తాను. సో ఎవరికైతే ఇది చూడాలి అనిపిస్తుందో వాళ్ళు దీన్ని సెలెక్ట్ చేసుకోండి. రెండు చూసినా పర్వాలేదు, మీకు ఏదో ఒకటైతే కరెక్ట్గా కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది వ్యూయర్స్. మీ యొక్క విష్ ఏదైతే ఉందో దానిని యూనివర్స్కి తెలియచేయండి. తప్పకుండా యూనివర్స్ నుంచి ఒక చక్కటి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో చూద్దాం ఇప్పుడు మీకు యూనివర్స్ నుంచి ఎట్లాంటి మెసేజ్ వస్తుందో, యూనివర్స్ మీకు ఏం కన్వే చేయబోతుందో, మీ ప్రజెంట్ మీ యొక్క పార్ట్నర్ ఎనర్జీ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, మీవి వాళ్ళవి మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. First card top of the deck, next middle of the deck, next వచ్చి బాటమ్ ఆఫ్ the deck చూద్దాం. చూద్దాం ఇప్పుడు మీకు ఎవరైతే సెకండ్ పైల్ని సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఏ ఎనర్జీ లెవెల్స్ you nature నుంచి ఎట్లాంటి ఎనర్జీ లెవెల్స్ కనెక్ట్ అవుతున్నాయి. ఒకటి the judgement, ten of pentacles, king of swords. Okay, so ఇక్కడ పైల్ టూ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళది first of all judgement. Judgement ఇక్కడ మీకు ఏం రిప్రజెంట్ చేస్తుందంటే వ్యూయర్స్, మీరు ఈ లవ్ రిలేషన్షిప్లో మీ యొక్క పార్ట్నర్ present current energy levels ఏ విధంగా ఉన్నాయంటే, మీ యొక్క లైఫ్ పార్ట్నర్, మీ యొక్క పార్ట్నర్, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు, మీ యొక్క లవర్ అయినా అయి ఉండొచ్చు, హస్బెండ్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ brother, sister or any person, మీ మనసుకు నచ్చే పర్సన్ ఎవరైతే వాళ్ళతో రిలేషన్షిప్ బ్రేక్ అయిందో వాళ్ళ గురించి మీరు ఆలోచించండి. ఇక్కడైతే ఆ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఏంటంటే కఠినంగా ఉన్నారు మీ విషయంలో, కఠినంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఏం ఏ విషయంలోనైనా మీరు చేసే వాటి మీ మీద ఒక నింద వేయడంలో కానీ, మీ మీద ఏదైనా చెప్పడంలో కానీ, మీ మీద ఒక యాక్షన్ తీసుకోవడంలో కానీ వాళ్ళు చాలా కఠినంగా ఉన్నారు. మీ సంబంధానికి, మీ రిలేషన్కి సంబంధించి మీరు అనుకున్న దానికంటే ఎక్కువ నష్టాన్నే మీరు అనుభవించారు అనేది ఇక్కడైతే తెలుస్తుంది. వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో కూడా వాళ్ళు అట్లానే ఉన్నారు. ఏంటంటే వాళ్ళ ఆలోచన మీ మీద చాలా కఠినంగా ఉంది, చాలా క్రూయల్గా ఉంది. ఏదైతే తీసుకున్నారో వాళ్ళు దాన్ని స్ట్రాంగ్గా తీసుకున్నారు. మీరు ఎక్కువ నష్టాన్ని అయితే అనుభవిస్తున్నారు. వాళ్ళ ఆలోచన అలాగే ఉంది. గతంలో మీరు ముందుకు సాగాలంటే, మీరు ఇప్పుడు ప్రజెంట్ వీటిని ఏమైనా మీ రిలేషన్ని ముందుకు తీసుకువెళ్ళాలంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు మీరు చేసిన తప్పులు అన్నీ, మీరు ఏది మాట్లాడినా తప్పుగా వినిపించేది వాళ్ళకి, మీరు ఏం చెప్పినా నచ్చేది కాదు. లేకపోతే మీరు ఏ డెసిషన్ తీసుకున్నా వాళ్ళు అందులో కూడా ఏదో ఒక తప్పుని వెతుకుతూ ఉండేవారు. ఇట్లా ఏదో ఒకటి మీ మిమ్మల్ని అన్ని రకాలుగా అంటే ఫైనాన్షియల్గా కానీ ఏదైనా సరే అవసరంకి మాత్రం మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని వాడుకోవటం, మిగతా సందర్భాల్లో మీరు ఏది చేసినా తప్పు అని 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 అనడం, ఇట్లా మీ యొక్క ఏదైతే ఉన్నాయో ఆ తప్పుల్ని వాళ్ళు క్షమి మేము క్షమించాలి అనుకుంటున్నామా అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అది తప్పు ఒప్పో తర్వాత విషయం, అది తప్పు కాకపోయినా రిలేషన్ అనేటప్పుడు తప్పు ఒప్పులు ఇవన్నీ సహజంగా ఉంటాయి. ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే మీరు చేసే ప్రతిదాన్ని తప్పుగా ఆలోచిస్తారు. ఆ తప్పుల్ని మేము క్షమించడానికి రెడీగా ఉన్నామా అని అని అందరి ముందు బహిరంగంగా అంటే జనాలందరి ముందు వాళ్ళు అలా మిస్టేక్ చేశారు, ఆ మిస్టేక్ని కూడా నేను రెడీగా ఉన్నాను, నేను దానిని వాళ్ళకి క్షమించడానికి అన్నట్లు వాళ్ళని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు మంచి వాళ్ళగా ప్రూవ్ అవ్వాలనే ఆలోచన వాళ్ళతో ఉంది అనేది కూడా వాళ్ళ మైండ్లో ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే ఏదైతే మీరు కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారో, మీరు ఏదైతే వాళ్ళకి చెప్పాలి అనుకుంటున్నారో అది చెప్పడం కూడా వాళ్ళకి మీరు చెప్తున్నా వాళ్ళు వాళ్ళ వేలోనే ఆలోచిస్తున్నారు తప్ప మీ వర్షన్లో వాళ్ళు వినలేకపోతున్నారు. మీ మిమ్మల్ని అర్థం చేసుకో, మీది ఎంత సాఫ్ట్ క్యారెక్టర్, మీ మైండ్లో ఏదైతే ఉంది, మీరు వాళ్ళతో ఉండాలి, ఈ రిలేషన్కి ఎంత వాల్యూ ఇస్తున్నారు అనేది ప్రజెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళకి అర్థం కావట్లేదు అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ వ్యూయర్స్. నిజంగా మీరైతే ఒక మిమ్మల్ని మీరే జడ్జ్ చేసుకుంటున్నారు, మీ మీ రిలేషన్స్లోకి ఎంటర్ అవ్వడం కరెక్టా రాంగా, అసలు ఏంటి ఈ రిలేషన్, ఏ ఇట్లా మాకు కొంచెం కూడా గౌరవం కానీ కొంచెం కూడా రెస్పెక్ట్ కానీ ఉండట్లేదు, లేకపోతే ఇంత చేసినా కూడా వాళ్ళు మాలోని మంచితనాన్ని గుర్తించట్లేదు, ఇట్లా ఒక ఆలోచన అయితే మీ మనసులో ఉంది. మీ వైపు నుంచి చూస్తే. వాళ్ళ వైపు నుంచి చూస్తే వాళ్ళు చేసిందే కరెక్ట్, వాళ్ళు అన్నింటికంటే మీకు ఎక్కువ ఛాన్సెస్ ఇచ్చినా కూడా మీరు మిస్యూజ్ చేసుకున్నారు, మీరు వాటన్నిటినీ తప్పుగా పా ఉపయోగించుకున్నారు, మీరు ఏదైతే చేస్తున్నారో దా అదంతా కరెక్ట్ కాదు, మీరు మమ్మల్ని బాధ పెట్టారు, మీరు మమ్మల్ని ఇలా చేశారు అలా చేశారు, ఎప్పుడు మీ మీద ఏదో ఒక నింద మోపాలనే ఆలోచన వాళ్ళకి ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. నిజానికి మీ సైడ్ నుంచి ఎట్లాంటి మిస్టేక్ లేకపోయినా వాళ్ళైతే అట్లా చెప్పడం అది వాళ్ళ ప్రాబ్లమ్. అయితే తప్పు ఏదైనా వాళ్ళు చేసి మీ మీదకి నెట్టడం, లేకపోతే వాళ్ళు మంచిగా అందరికీ సొసైటీలో కనిపించడం కోసం మిమ్మల్ని తప్పు చేయడం, లేకపోతే మీరు మంచి చేస్తున్నా కూడా ఆ మంచిని వాళ్ళు చెడుగా చూడటం, ఇదంతా వాళ్ళ యొక్క మిస్టేక్ అనేది ఇక్కడ తెలుస్తుంది. వాళ్ళ మిస్టేక్ని మీ మీదకి నెట్టి మిమ్మల్ని మీరు ఎంత మంచిగా చేస్తున్నా మిమ్మల్ని తప్పుదోవ పట్టించడం, ఇట్లా ఆలోచన అయితే వాళ్ళలో ఉంటుంది, మీ ఆలోచన అయితే ఈ విధంగా ఉంటుంది అనేది అయితే తెలుస్తుంది వ్యాస్.
సో మీరు ఏదైతే చేస్తున్నారో ఏ విషయంలోనూ కూడా మీరు తొందర పడవద్దు. ఏ డెసిషన్ ఇక్కడ ఏ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుందంటే ఏ విషయంలోనూ కూడా తొందర పడవద్దని మీకు తీర్పు అయితే చెప్పడం జరుగుతుంది అనేది ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్. ఏ విషయంలోనూ వాళ్ళు ఏది చేసినప్పటికీ కూడా మీరు ఇప్పటి వరకు ఎట్లా ఉన్నారో ఆ అదే విధంగా ఉండండి. మీరు ఏదైతే మీ యొక్క స్కిల్ని డెవలప్ చేసుకోవడానికి, మీ యొక్క నైపుణ్యత ఏదైతే దేనిలో అయితే ఉందో అది డెవలప్ చేసుకోవడానికి మీరు ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. మీరు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా, కొత్తగా ఏదైనా ఆలోచనతో ఉండాలన్నా మీరు ఆ దిశగా మీరు ఆలోచించి మీ యొక్క స్కిల్ని డెవలప్ చేసుకోండి అని యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ వ్యూయర్స్. ఏదైనా సరైనదా లేదా తప్ప అనేది నిర్ణయించుకునే ముందు అసలు లోపల ఏం జరుగుతుంది అనేది తెలుసుకుని దాని గురించి మొత్తం అవగాహన కల్పించుకుని అప్పుడు ఇది తప్ప ఒప్ప అనే డెసిషన్కి రావాలి అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే message viewers. Next ten of pentacles. Ten of pentacles, ఈ కింగ్ ఆఫ్ స్వార్డ్స్, ఈ కాంబినేషన్స్లో మీకు మీ రిలేషన్షిప్ వైజ్ ఏం రిప్రజెంట్ అవుతుందంటే మీకు ఒక మంచి లైఫ్ స్టైల్ అయితే ఉంటుంది. మంచి అది ఫైనాన్షియల్గా వాళ్ళకి కానీ మీకు కానీ ఫైనాన్షియల్గా ఒక మంచి లైఫ్ స్టైల్ ఉంటుంది. కానీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ప్రతి నిర్ణయంలో కూడా పాస్ట్ లైఫ్ తాలూకా ఏదైతే ఇంపాక్ట్ ఉంటుందో అది పడుతుంది. సో మీరు తీసుకునే నిర్ణయాన్ని ఆలోచించి తీసుకోవాలి అనేది ఇక్కడ తెలుస్తుంది. సో రిలేషన్షిప్ వైజ్ కనుక చూసినట్లయితే ఈ రిలేషన్షిప్లో ఒకరినొకరు దూరం చేసుకోవాలి, ఒకరినొకరు వదిలేసుకుని ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఉండదు. కానీ మిమ్మల్ని వారు డామినేట్ చేయాలి, మీ మీద ప్రతి విషయంలోనూ కూడా మీ మీద తప్పు తోయాలి, వాళ్ళు ఏ పని చేసినా కూడా మీ మీదే తప్పు తోయాలి, ఇట్లా ఆలోచన అయితే ఉంటుంది. ఫైనాన్షియల్గా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి అనే విషయం కూడా ఉంటుంది. అంటే ఏదైతే మీ యొక్క కెరియర్లో కానీ లేకపోతే వాళ్ళ కెరియర్లో కానీ మీ అవసరం ఉండటం, మీ మీ లేదంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్లో మీ అవసరం ఉండటం, ఇట్లాంటివైతే వాళ్ళకి తెలుసు. సో ఆ రకంగా వాళ్ళు మిమ్మల్ని వాడుకోవటం కానీ, వాళ్ళు మిమ్మల్ని మనీ పరంగా వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక అవసరానికి ఉపయోగించుకోవటం కానీ ఇట్లాంటివైతే వాళ్ళు చేస్తూ ఉంటారు, చేస్తారు. కానీ మిమ్మల్ని అక్కడ కూడా డామినేట్ చేయాలి, మొత్తం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉండాలి, మొత్తం మెయింటెనెన్స్ అంతా వాళ్ళ దగ్గరే ఉండాలి, వాళ్ళకి అన్నీ తెలుసు అనే ఒక ఆలోచనతో కూడా వాళ్ళు ఉంటారు. సో ఇది అంతా ఇక్కడ స్వార్డ్స్, మీకు కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి అంటే మీకేమనిపిస్తుంది, ఇదంతా ఒక బా బాధగా అనిపిస్తుంది ఈ ఫీలింగ్స్ అన్నీ. ఏంటంటే అసలు నన్ను పట్టించుకోవట్లేదు, అసలు నా డెసిషనే ఏమీ లేదు, అసలు ఏదైనా అంటే ప్రతి విషయంలోనూ నన్ను తక్కువ చేస్తారు, ఇలా మీ ఫీలింగ్స్ అయితే ఉంటాయి. కానీ వాళ్ళకి మిమ్మల్ని వదిలేయాలని ఇంట్రెస్ట్ కానీ, మీ మిమ్మల్ని నుంచి దూరంగా వెళ్ళిపోవాలని ఇట్లాంటి ఆలోచన అయితే ఏది ఉండదు. మీకు కూడా వాళ్ళ నుంచి దూరంగా ఉండాలి, వాళ్ళని వదిలేసుకోవాలి అనే ఆలోచన మీకు కూడా ఉండదు. రిలేషన్షిప్ అయితే మీరు ముందుకు తీసుకువెళ్తారు. ఇద్దరు ఫీలింగ్స్ రిలేషన్షిప్ వైజ్ ఒకలాగే ఉంటాయి. కానీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేయాలని, కొంతవరకు మీ ఫైనాన్షియల్ స్టేటస్ని వాళ్ళు యూజ్ చేసుకోవాలని ఇట్లాంటి ఆలోచన అయితే వాళ్ళకి ఉంటుంది అనేది ఇక్కడైతే తెలుస్తుంది వ్యూయర్స్. సో I hope ఈ రీడింగ్ అయితే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని అయితే అందించండి viewers.
మీ
So thank you, thank you so much. Will meet another video.